Mukunda Jewelers, first ever factory outlet opening soon in Jubilee Hills.
Swamiji, ఇందాక మీరు అన్నారు బ్రాహ్మీ ముహూర్తంలో ఎవరు పాటించట్లేరు పాటించాల్సినవి అని చెప్పి. నిజంగా మన సనాతన ధర్మమే చాలా గొప్పది. అందులో బ్రాహ్మీ ముహూర్తం గురించి చాలా గొప్పగా చెప్పారు మీలాంటి పెద్దవాళ్ళు కూడా. ఎందుకు అంత గొప్పతనం బ్రాహ్మీ ముహూర్తానికి?
ఫస్ట్ లేచినాక మలమూత్ర విసర్జన చేసేయాలి. Three thirty four o'clock fifteen twenty minutes ఆ పని.
Okay.
వెళ్ళాక శుభ్రంగా స్నానం చేయాలి. బాహ్యంగా మనం ఎంత శుద్ధం చేసుకున్నా ఒక గ్రాము ఇక్కడ, ఒక గ్రాము ఇక్కడ, ఒక గ్రాము ఇక్కడ, పది గ్రాములు మైనస్ ఉంటుంది.
ఓకే.
బట్ బాహ్య శుద్ధి, నేను స్నానం చేసినప్పుడు అంతర్శుద్ధి కూడా ఆటోమేటిక్గా కలుగుతుంది.
Okay.
Now I am cure, I am pure అన్న భావన ఇక్కడ వచ్చినప్పుడు ఆ భావన ఇన్నర్కు కూడా తగులుతుంది, ఆ బ్రహ్మముహూర్త టైంలో మీకు సౌండ్స్ ఎక్కడ ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది.
పోతుంది. అవును. నిశ్శబ్దంగా ఉంటుంది.
ఇంకా పక్షులు లేచి కిలకిలా రావాలు కూడా చేయవు. ప్రకృతి అంతా ప్రశాంతమైన తపస్థితిలో ఉన్న స్థితిలో ఉంటుంది. ఆ వైబ్రేషన్స్ హిమాలయాలలో జపాలు తపాలు చేసుకుంటున్న వాళ్ళ వైబ్రేషన్స్ అంతా ఆ గాలిలో కలిసి ఉంటాయి.
ఓకే.
దాంతో మనం కూడా కూర్చొని ఈ ప్యూరిఫై అయ్యి ఏదో ఒక సాధన గురువు చెప్పింది, ఇదంతా ఏది లేదు. పత్రి చెప్పినట్లు శ్వాస మీద ధ్యాస, సంథింగ్ సంథింగ్ ఏది ఆలోచన లేకుండా కూర్చుంటే ఒక మనిషి ఒక దినంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది అది ఇది అది అంటూ అరవై వేల ఆలోచనలు చేస్తున్నాడు.
ధ్యాస.
సముద్రంలో అలలన్నా ఏ పొద్దున్నా అలసిపోయి గమ్మునైతాయేమో కానీ ఈ మనోతరంగాలు అలవడం లేదు.
Okay.
One after one, one after one. Even మీరు నిద్రపోయినా నిద్రలో ఐదు గంటల సేపు మనసే పనిచేసి కలలు చూపిస్తుంది.
అవును.
ఆ ఒక్క గంట సౌండ్ స్లీపు, అది మన నిజమైన తత్వం. అక్కడ మనం ఆత్మతత్వంలో ఉన్నాం. బట్ ఆత్మతత్వంలో ఉన్నామన్న సంగతి మనకు అప్పుడు తెలీదు.
తెలీదు.
లేచిన తర్వాత I had a sound sleep అంటాను. సో ఈ సాధన ఉపాసనలు మన పెద్దవాళ్ళు నువ్వు మేలుకొని సుషుప్తి స్థితిలోకి పో అనేదానికి ఈ సాధనలు వ్యవహారాలు.
ఓకే. అయితే ఇప్పుడు సాధనలు ఇవన్నీ చేయలేని వాళ్ళు నార్మల్ వాళ్ళు ఇప్పుడు బ్రహ్మీ ముహూర్తంలో ఇలాంటి పనులు చేయాలి, అలాంటి పనులు చేయాలి. అసలు కరెక్ట్ బ్రాహ్మీ ముహూర్తం అంటే ఏ సమయం నుంచి ఏ సమయం వరకు?
అదే చెప్పాను కదా, three to three forty five దేవతల time,
Three forty. Okay.
three forty five to four forty five ఋషుల time, four forty five to five forty five మానవుల టైం, ఆఫ్టర్ that రాక్షసుల టైం అని అంట.
ఓకే. ఇప్పుడు ప్రతి ఒక్కరూ రాక్షసుల టైంలోనే అన్ని స్నానాదులు మిగతా.
సూర్యోదయం అప్పుడు ఆ అరుణ కిరణాలు అని వస్తాయి కదా, దాంట్లో ఎన్నో రకాల మనకు ఆరోగ్యాన్ని ఉత్తేజాన్ని కలిగించే వేవ్స్ ఉంటాయి.
అవును.
అల్ట్రావైలెట్, ఇన్ఫ్రారెడ్, ఎలక్ట్రోమాగ్నెటిక్, దానికి ఏమో ఇప్పుడు ఈ పేర్లన్నీ పెట్టారు.
హ్మ్.
అప్పుడు సూర్యుని ఏడు వర్ణాలకు కలుపుకొని దాంట్లో తెలుపులో ఏడు వర్ణాలు ఉన్నాయని మన వాళ్ళు గుర్తించి చేస్తున్నారు ఆ సాధన, వర్ణ సాధన.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు అదే కలర్ థెరపీ అని మళ్ళీ బయటకు వచ్చింది.
బయటికి వచ్చింది.
రంగు బాటళ్ళలో నీళ్లు పెట్టి సూర్యుడి దగ్గర పెట్టి బయట ఎండలో ఏడు రోజులు అట్లా పెట్టిన నీళ్లు తాగితే ఆ కలర్కు సంబంధించిన జబ్బు ఉన్న వాళ్ళకు క్యూర్ అవుతారు.
అవును. హ్మ్. ఓకే.
ఒక్క సూర్యుడు ఆరోగ్య ప్రదాత అని మన వాళ్ళు చెప్పారు. దాంట్లో నుంచే ఇన్ని వస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు మన భూమి మీద పెరుగుతున్న మూలికలు అన్నీ పెరుగుతున్నాయంటే సూర్యుడు ఆధారం.
ఆ!
నైట్ పూట తన సూర్యకిరణాలనే చంద్రుని మీదకి పంపించి అక్కడి నుంచి రిఫ్లెక్ట్ అయ్యి అదే ఔషధులకు శక్తిని ఇస్తున్నాడు సర్కిట్.
హ్మ్. ఓకే.
సో అందుకే మన పూర్వీకులు గుర్తించి ఆరోగ్యం భాస్కరాది చేత అన్నారు.
హ్మ్.
ఆరోగ్యం బా సూర్యుని చేతిలో ఉంది.
ఓకే. స్వామీజీ, ప్రాణాయామం ఇది చేసే వాళ్ళు ఎక్కువ కాలం జీవించే అవకాశం ఉంటుందంటారు కదా?
Hundred percent.
హ్మ్.
పూర్వీకులు చెప్పిన లెక్క twenty one thousand six hundred respirations, ఇరవై ఒక్క వేల ఆరు వందల హంస జపం సాధారణంగా ఎవడో చేసేస్తాను, ఇన్వాలంటరీ.
హ్మ్. ఆ!
అప్పుడు ఆ ఊపిరితిత్తులు ఇంతే ఇంతే పని చేస్తున్నాయి.
హ్మ్.
ఇటు తీసుకుంటున్నాం, ఇట్లా వదిలేస్తున్నాం.
అవును.
పరమాత్ముడు మనకు ఊపిరితిత్తులు ఇంత పని చేసేకి ఇచ్చాడు.
హ్మ్.
దాంట్లో టెన్త్ కాదు కదా, వన్ పర్సెంట్ కూడా మనం చేయడం లేదు.
ఓకే.
తీసుకుంటున్నాం, వదులుతున్నాం.
వదులు
తీసుకున్న గాలిని యూటిలైజ్ చేసుకోవడం లేదు, ఉపయోగించుకోవడం.
హ్మ్. హ్మ్.
ఆ దానికి ప్రత్యేకంగా ఈ పూరక కుంభక రేచకాలు అనే ప్రాణాయామ వ్యవస్థ పెద్దవాళ్ళు పెట్టారు.
ఓకే.
సంపూర్ణంగా ఊపిరితిత్తులు నిండేంతగా దీర్ఘంగా శ్వాస తీసుకొని ముక్కులు మూసేస్తాం.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత బలవంతంగా ఆ గాలిని మింగుతున్న ఫీలింగ్ చేసి కడుపులో కూడా గాలి పోతుంది అని చెప్పి మళ్ళీ ఒకసారి ముక్కులు ఓపెన్ చేసి ఇంకొంచెం తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
అంత గాలి తీసుకొని మన కెపాసిటీని బట్టి థర్టీ సెకండ్ ఫార్టీ సెకండ్స్తో ఆరంభించి నెలలు సంవత్సరాలు గడిచేసరికి two minutes two and half minutes వరకు ఆ కుంభకంలో ఉంచినప్పుడు తీసుకున్న గాలి మొత్తం యూటిలైజ్ అయ్యి కణాలు ఇడిచిన కార్బన్ డైఆక్సైడ్ అంతా వచ్చి బయటకు వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అది రేచకం.
హ్మ్.
ఈ విధంగా చేయడంలో మనకు శాస్త్రజ్ఞులు, మన ఆ పూర్వీక శాస్త్రజ్ఞులు చెప్పింది ఇడా పింగళ అనేది సూర్య చంద్ర నాడులు.
హ్మ్. హ్మ్.
ఒక ముక్కు ద్వారా చల్లని గాలి వాటిలోకి వస్తుంది, ఒక ముక్కు ద్వారా వేడి. శరీరంలో శీతోష్ణాలు సమతుల్యతలో ఉండి ఆ రెండింటిని నియంత్రించగలిగినప్పుడు వాయువు ఈ రెండు ముక్కులలో కాకుండా మనకున్న డెబ్బై రెండు వేల నాడులలో పదకొండు నాడులు ముఖ్యం.
సమతుల్యంగా. హ్మ్.
కండ్లకు పోయేది, చెవులకు పోయేది, ముక్కులకు పోయేది.
ఓకే.
ఓకే.
ఇవన్నీ కాకుండా ఈ పదకొండింట్లో మళ్ళీ సుషుమ్న అనేది మూలాధార చక్రం నుంచి సహస్రారం వరకు కనెక్టివిటీ కలిగిన ఒకే ఒక్క నరం.
హ్మ్. ఓకే.
మిగతాటి కొన్ని చోట్ల వచ్చి కట్ అయిపోతాయి, ఎన్ని చోట్ల వచ్చి కట్ అయిపోతాయి.
హ్మ్.
ఇది అఖండంగా మూలాధారం నుంచి అక్కడ దాకా వస్తుంది.
ఓకే.
దాని లోపలికి గాలి ప్రవేశం చేసినప్పుడు అక్కడ జరిగే సంచలనం మనిషికి దీర్ఘాయుష్. అసలు ఈ ప్రాణాయామం చేస్తేనే దీర్ఘాయుష్.
హ్మ్.
కారణం, మామూలు మనిషి ఒక నిమిషంలో పదహైదు రెస్పిరేషన్లు తీసుకుంటే, నేను నిమిషం సేపు గాలిని బంధించగలిగినాను అంటే నాకు పదహైదు రెస్పిరేషన్లు సేవ్డ్ కదా.
హ్మ్. హ్మ్.
It is in my bank account.
అవును. Okay.
So ఒక్క ప్రాణాయామంలో నేను పదహైదు ఊపిర్లు మిగలపెట్టుకుంటే ఒక గంట సేపు చేస్తే అంటే అరవై నిమిషాలు, అరవై నిమిషాలు ఇంటూ పదహైదు తొమ్మిది వందల వాయువులు.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
ఒక పది పదకొండు దినాలు చేస్తే తొమ్మిది వేలు, ఇరవై ఒక్క వేలు వచ్చేదానికి ఒక పది రోజులు ఒక్క నిమిషం చేస్తే పది దినాల తర్వాత నాకు ఒక దినం ఆయుష్ పెరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అవును.
It is in my hands.
హ్మ్.
So అదే నేను రెండు రెండు నిమిషాలు చేస్తే ఐదు రోజుల్లోనే నాకు ఒక్క రోజు ఆయువు పెరిగింది.
హ్మ్.
అది కారణం ప్రాణాయామంలో అది రహస్యం.
ఓకే. హ్మ్.
ఇంకా ఈ ప్రాణాయాన్ని ఇంకా బాగా డెవలప్ చేసుకొని ఇడా పింగళలో కాకుండా సుషుమ్నలోకి ప్రవేశం చేస్తూ ఎక్కిస్తూ ఆడిస్తూ ఉన్నప్పుడు ఏదో ఒక దినం మన అదృష్టము, ఆ గురు కటాక్షము, దైవానుగ్రహము ఉండి ఆ గాలి కుండలిని ప్రేరేపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక్కసారి కుండలిని ప్రేరణ చేసినాక ఈ ఆత్మతత్వం ఏం, సృష్టి రహస్యమేం, పరమాత్మ ఏం, నేను ఏం అన్న సంగతి వాడికే తెలిసిపోతుంది.
హ్మ్.
ఇంకా అది బయటికి చెప్పుకునేందుకు కానీ ఆనంద స్థితిలోకి వాడు ఉంటాడు ఆ సాధకుడు.
స్థితి. ఓకే. ఇది మామూలు వాళ్ళకి సాధ్యపడుతుందా స్వామీజీ?
ఎవరికైనా పశుపక్షాదులకు కూడా దేవుడు ఆ కుండలిని శక్తి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన ఈ మా ఫిజికల్ బాడీ తయారీలో మెదడు, చేతులు, కాళ్ళు, రెక్కలు, ఇంటర్నల్ ఆర్గాన్స్, గుండె, ఊపిరితిత్తులు అని మీకు ఫిజికల్గా ఎట్లా కనపడుతున్నాయో, కనపడని అంగాలు షట్చక్రాలు అనేటివి, నాడులు అనేటివి, అవి విశ్వశక్తి ప్రసారకాలు.
అవును. అవును. హ్మ్. ఓకే.
నరాలలో రక్త ప్రసరణ, ఆక్సిడేషన్ ఇది జరుగుతుంది.
అవును.
మన వాళ్ళు ఈ రెండు రకాలుగా చూశారు.
హ్మ్.
అది వ్యవహారం.
ఓకే.
అక్కడ ఆ తేడాను గమనించి వాళ్ళు ఆ సాధనలు చేశారు.
హ్మ్.
మాకు కనపడదు, అది లేదు అనుకుని వాళ్ళ లోకం, ఈ లోకమే, ఈ జన్మే శాశ్వతం అనుకునేది వాళ్ళ సిద్ధాంతం.
హ్మ్.
మనకు జన్మలు ఉన్నాయి అన్నది మన సిద్ధాంతం.
హ్మ్. ఇప్పుడు చాలా మంది ధ్యానం చేయాలనుకుంటారు, కానీ మనసుని నియంత్రించుకోలేకపోతుంటారు. ఏకాగ్రత లోపిస్తూ ఉంటుంది. రకరకాల ఆలోచనలు కదులుతా ఉంటాయి. ఎలా నియంత్రించుకోగలుగుతారు స్వామీజీ?
మనస్సుకు ఒక్క డ్యూటీ అప్పచెప్తే పాపం మనసు ఏం చేస్తుంది? గమ్మను ఉన్నప్పుడు నూట పన్నెండు ఆలోచనలు చేస్తాను.
హ్మ్.
ఇప్పుడు మీరు కుట్టు పని చేస్తారు, మిషన్ మీద కూర్చున్నారు, మీకు కుట్టు పని తెలుసు.
ఆ! అవును.
ఇన్వాలంటరీగా మీరు ఆ బట్ట అక్కడ పెడతారు, ఎట్లా పొడి చేయాలో చేస్తారు, కాళ్ళు కదుపుతూ ఉంటారు, కుట్టు మిషన్ నడుస్తుంటుంది, కళ్ళతో చూస్తుంటారు కుట్టు పోతుందా లేదా.
హ్మ్. పోతుంది.
ఇదంతా ఎట్లొచ్చింది? ఒక ప్రాక్టీస్, ఒక దినంలో రాలేదు.
హ్మ్. రాదు.
సో అక్కడ మీరు మనసంతా ఎక్కడ పెట్టారు? కుట్టు లైన్గా పోతుందా లేదా అనేదాన్ని.
పోతుందా లేదా? అవును.
ఇంకోటి ముగ్గులు వేస్తారు బయట, మీరు ఐదు చుక్కలు ఇట్లా పెట్టాలా, మూడు ఇట్లా పెట్టాలా, ప్లాన్.
హ్మ్. హ్మ్. అవును.
ఆ ఈ ఒక్క లైన్తో అన్నిటినీ ఇట్ట తిప్పి ఇట్ట తిప్పి తిప్పి ఇక్కడికి తీసుకుని వస్తారు.
కలిపేస్తాం. అవును.
మీ ఆంధ్రాలో రథం ముగ్గు అని వేస్తారు, అన్ని చుక్కలను ఒక్క లైన్తో కలుపుతారు.
హ్మ్. కలుపుతారు.
సో అక్కడ వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా ఎక్కడుంది? నేర్చుకున్నప్పటి నుంచి ఎట్టెట్ట తిప్పారో కళ్ళు అట్టట్ల పోతుంటాయి, చెయ్యి అట్టట్ట వెళ్ళిపోతూ ఉంటుంది.
చేసే పని పైనే. అవును.
సో ఈ కాన్సన్ట్రేషన్ మీరు అక్కడ పెట్టారు.
హ్మ్.
అట్లే మనం ఒక్క దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టినప్పుడు మనసు ఆ టైంలో మీకు రెండో ఆలోచన ఏముంది?
హ్మ్.
ఆ ముగ్గు వేస్తున్నప్పుడు మా మామ అట్లా అన్నాడు, మా కొడుకు ఇక్కడ పోయినాడు, ఇవన్నీ ఆ టైంలో లేదు.
ఏం లేదు. అవును. లేదు.
టిఫిన్ చేయాలా అది ఏం నథింగ్.
హ్మ్.
సో అక్కడ ఐడియల్ అయిపోయింది.
ఆ!
సో ఒక్క పర్టికులర్ డ్యూటీ మనసుకు అప్పచెప్పితే ఆ మనసు అదే చేస్తాం.
హ్మ్. ఓకే.
అందుకే మన పూర్వీకులు ఒక తమాషా ఎగ్జాంపుల్ చెప్తారు.
హ్మ్.
ఎవరో ఒక ఆయన తపస్సు చేశాడు, దేవుడు ప్రత్యక్షమైతే నా అన్ని పనులు చూసుకునేదానికి ఒక సెక్రటరీని నాకు అపాయింట్ చేయి. వాడు దేవుడే ప్రత్యక్షమైతే వాడు ఇట్లాంటి వరం అడిగాడు, అది కూడా నేను చెప్పంగానే చేసేయాల అన్నాడు.
హ్మ్. హ్మ్.
డేంజర్ రా, నువ్వు ఎప్పుడు దానికి పనులు చెప్పలేవు, అది పనులు చెప్పకపోతే నీకే తినేస్తుంది అన్న.
హ్మ్. హ్మ్.
నో ప్రాబ్లం, నేను ఎప్పుడు పనులు చెప్తాను దానికి అన్నా.
ఆ!
ఆ దెయ్యం ప్రత్యక్షమైంది, నాకు ఒక ఆరు అంతస్తులు బిల్డింగ్ కట్టు అన్నాడు.
హ్మ్.
ఆరు అంతస్తులు బిల్డింగ్ కట్టేదానికి రెండు మూడు ఏళ్ళు అవుతుందని వీడు అనుకున్నాడు.
ఆ!
అది హాం పట్టు అనేది బిల్డింగ్ తయారైపోయింది.
హ్మ్.
మహారాజ్ ఇంకేం పని అనేది, కుక్కర్ కావాలా, ఫ్రిడ్జ్ కావాలా, బెడ్ కావాలా, ఏసీ కావాలా, వీడు ఇట్లా ఇట్లా అడుగుతున్నాడు, అక్కడక్కడ అన్నీ వచ్చేస్తున్నాడు.
హ్మ్. వచ్చేస్తా ఉన్నాయి. ఓకే.
ఇంక ఏం అడిగేదానికి లేకుండా పోయింది.
హ్మ్.
ఇంక దానికి పని చెప్పకపోతే వీడి పని పడుతుంది.
అంతే.
సో అప్పుడు వాడు గురువు దగ్గరికి పోయినాడు.
హ్మ్.
మహారాజ్ బుద్ధి లేక నేను ఇట్లాంటి వరం అడిగినాను, ఇది ఇట్లా చేస్తుంది అనుకోలేదు.
హ్మ్.
What am I to do, అబ్ క్యా కర్నా మై, అరే ఉస్ భూత్ కో ఇతర లేకే ఆ దేయాన్ని ఎక్కడికి తా అన్నాడు.
హ్మ్. ఆ! ఆ!
అది వచ్చింది. ఏ మా గురువు చెప్పిన పని చేయను, దానికి కమాండ్ అన్నాడు.
హ్మ్.
అది ఇంకోటి మాట, ఇందు వీడి మాట వినాలి కదా.
అవును.
వీడు చెప్పినాడు మా గురువు చెప్పినట్టు చేయన్నాడు.
హ్మ్. హ్మ్.
ఓకే మహారాజ్, గురు మహారాజ్ ఏం చేయమంటారు అని.
ఆ!
అక్కడ ఒక తాటి చెట్టు ఉండేది, దాన్ని ఎక్కువ దిగు అన్నాడు. అది ఈ రోజుకు ఎక్కి దిగుతూనే ఉంది.
ఆ!
So technique.
అవును.
అట్లా ఇదే దృష్టి మనం ధ్యాస, నేను చెట్టు ఎక్కుతున్నాను, ఈ చెట్టు ఈ చెట్టులోకి శ్వాస ఎక్కి దిగుతా ఉంది.
ఓకే.
దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటే మీ మనస్సుకు ఇప్పుడు ఇంకా అదే డ్యూటీ.
అవును అవును.
దానికి రెండో డ్యూటీ లేదు. ఆ దేయానికి రెండో డ్యూటీ, మనసుకు రెండో డ్యూటీ లేదు.
లేదు.
ఈ ఎక్కి దిగడం గమనించడం, అదే ప్రాణాయామ ప్రక్రియలో కూడా దాన్ని మంత్రంతో జోడించి చేస్తే ఇంకా శక్తివంతం.
ఓకే. ఓకే.
మన బాడీలోని కణకణము మంత్రబద్ధమైతూ ఒకానొక దినానికి ఈ మాంసపిండం మంత్రపిండం కాగలుగుతుంది. మంత్రంతో అనుసంధానం చేస్తుంది.
ఓకే.
మంత్రాలు చదవలేని వాళ్ళు ఉంటారు. మాకు మంత్రాలు ఇష్టం లేదు, మేము మతం కాదు అనేవాళ్ళు.
మంత్రం ఎవరికి వాళ్ళు చెప్పుకోవాలా స్వామీజీ? ఉపదేశం తీసుకోవాలా గురువుల దగ్గర నుంచి?
అందుకే గురువు అవసరం, గురు బినా విద్యా నహి అని. కొన్నాళ్ళు ఆయన దగ్గర శిష్యరికం చేసినప్పుడు వీడు దేనికి సూటబుల్, నేను ఇచ్చే విద్యను వీడు సద్వినియోగం చేస్తాడా దుర్వినియోగం చేస్తాడా. అందుకే పాతకాలంలో కొన్నాళ్ళు నా దగ్గర సేవ చేయి అంటారు. మన మెంటాలిటీ అర్థమైపోయింది.
ఓకే.
వాడు సిర్పిరా అయితే కనుక నేనేం నీ దగ్గర సేవ చేసేది, నాకు ఇంత పైసా ఉంది అంటాడు. ఆ వినయత ముందు మనిషిలో ఉండాలి. ఆయన దగ్గర ఈ పని చేస్తే నాకు మంచి జరుగుతుంది అనే విశ్వాసం ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడు ఆ గురువు గాడిదను చూపించి ఇది దేవుడు, దీన్ని పూజ చేయంటే చేసినప్పుడు ఆ గాడిదలోనే నీకు దేవుడు కనపడుతుంది.
ఓకే. ప్రభుజీ, మనం ఇవి ఆచరించాలి అని అంటే తెలుసుకోవాలి, తెలుసుకున్నవి ఆచరణలో పెట్టాలి అని అంటే మనం నిత్యం అంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి భగవంతుని స్మరణలో ఉండాలా? అసలు ఎవరిని స్మరించుకోవాలి, ఏ రకంగా స్టార్ట్ చేయాలి డే అనేది?
చూడండి, ఒక రోజు మనకు వచ్చింది అంటే అది భగవంతుడి యొక్క కృప వల్లే కదండి.
అవును.
ఈ రోజు మనకి ఈ జన్మ వచ్చింది అని అంటే స్వామిని స్మరించాలి. హరి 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 అని అంటాం మనం, హరి అష్టకము అని అంటాం అనమాట. హరినామ స్మరణతో ప్రారంభం చేయాలి రోజు అని చెప్తారు. భగవంతుడికి, మన ఆచార్యులకి, గురువులకి అందరికీ ఒకసారి నమస్కారం చేసుకోవాలి. పృథ్వీని నమస్కరించాలి, ఎందుకంటే ఆవిడ మన జనని. కానీ ఆవిడ మనల్ని భరిస్తుంది కదండి. మనం ప్రతిరోజు అడుగు పెడుతూ ఉంటాం పృథ్వీ పైన, వివిధ రకములైన కృత్యములు చేస్తూ ఉంటాం అనమాట. కాబట్టి ఫస్ట్ లేవంగానే, ఎంతమందికి అలవాటు ఉందో లేదో తెలియదు కానీ ఫస్ట్ లేవంగానే భూమాతను స్మృతించాలి. శ్లోకములు ఉన్నాయండి, శ్లోకములు నేర్చుకోగలిగితే నేర్చుకోండి. కానీ ఆ భావన, అమ్మా నీ పైన అడుగు పెడుతున్నాను కదా, మమ్మల్ని క్షమించు, మమ్మల్ని రక్షించు అని ఒక భావనతో మనము నేలని స్పృశించి నమస్కరించుకోగలిగితే అది చాలా అద్భుతమైన విషయం అనమాట. దాని తర్వాత మనం భగవంతుని స్మరించి, పృథ్వీని స్పృశించి నమస్కరించుకొని మన గురువులకి ఆచార్యులకి నమస్కారం చేసుకొని, మీకు ఒక విషయం చెప్తాను. అన్నిటికంటే ముందు రెండు అక్షరాలతో ప్రారంభమయ్యేది రోజు.
పూర్వకాలంలో, హరి అని.
ఓకే.
ఇప్పుడు కూడా రెండు అక్షరాలతో ప్రారంభమవుతుంది, కాఫీ అని.
<laughs> కరెక్ట్.
కాఫీ అనకుండా పక్కన పెట్టి హరి అనటంలో నిద్ర లేవాలి.
ఓకే.
నిద్ర లేసిన వెంటనే స్నానం ఆచరించాలి. మీకు ఒక విషయం తెలుసా అండి? స్నానం అనేది సనాతన ధర్మంలో చాలా ముఖ్యమైన విషయం. మనము చాలామందికి అర్థం కాదండి, స్నానం లేకుండానే రోజును ప్రారంభం చేసేయటము, వంటింట్లోకి వెళ్ళిపోవటము, తర్వాత టిఫిన్ చేసేయటము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. చాలా పెద్ద తప్పది.
అవును.
మనం ప్రొద్దున లేవంగానే భగవంతుని స్మరించుకొని ముందు చేయవలసింది స్నానము. స్నానంలో కూడా గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు, అన్ని నదులను కూడా గంగా జలమును యమునా జలమును మనం స్మరించుకొని స్నానం ఆచరించాలి. మీకు ఇంకొక విషయం చెప్తాను, చాలామందికి తెలియని విషయం. మన ధర్మం మనకి చెప్తుంది, స్నానం ఆచరించేటప్పుడు వస్త్రం లేకుండా స్నానం ఆచరించకూడదు. మనము ఒక బట్ట కట్టుకొని స్నానం చేయాలి.
ఓకే.
అది ఆ నీటికి, ఆ దేవతకి మనం ఇచ్చే గౌరవం అన్నమాట.
ఆహా! ఓకే.
కాబట్టి స్నానం ఆచరించేటప్పుడు అపవిత్ర పవిత్రోవ సర్వావస్థాన్గతోపివ యత్స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. శ్రీ విష్ణు శ్రీ విష్ణు శ్రీ విష్ణు భగవన్నామ. ప్రొద్దున లేచినప్పటి నుంచి భగవన్న, స్నానం ఆచరించేటప్పుడు భగవన్నామ, భగవంతుడి ముందుకెళ్ళి భగవన్న, రోజంతా భగవన్నామ. ఎంత మనము భగవంతుడి యొక్క నామంతో మనం కనెక్షన్లో ఉన్నామనుకోండి, అంత మనకి స్పిరిచువల్ ఎనర్జీతో మనం రీఛార్జ్ అయిపోతాం అనమాట. మనకు ఆ స్ట్రెంగ్త్ వస్తుంది. మన రోజులో ఉండే ఆ ఒడిదుడుకులు అన్నీ ఉంటాయి కదండి, వాటన్నిటినీ ఎదుర్కొనే ఒక శక్తి మనకి భగవన్నామ స్మరణతో వస్తుందన్నమాట. కాబట్టి ప్రొద్దున లేచాక హరినామ స్మరణ, దాని తర్వాత చక్కగా మనం చేయవలసినది స్నానము, దాని తర్వాత భగవద్ ఆరాధన.
ఓకే.
ఇవి చేసేసుకున్నాం అనుకోండి, మనకి మనం ప్రొద్దున లేవంగానే ఫోన్కి ఛార్జింగ్ పెట్టేస్తాం కదా, అలా మన శరీరం ఛార్జ్ అయిపోతుంది ఇవి చేసేసుకున్న. దాని తర్వాత రోజులో ఉండే మన కార్యక్రమాలన్నీ కూడా మనం చేసుకుంటూ ఉండొచ్చు అన్నమాట.
ఓకే. అయితే ప్రభుజీ, మనం ఆచరించే స్నానం ఎంతో ఇంపార్టెంట్ అని చెప్పి మీరు చెప్పారు. అది ఆచరించడం ఒక ఎత్తు అయితే సమయం కూడా ఇంపార్టెంట్ అని చెప్పి అంటుంటారు కదా ప్రభుజీ, ఏ టైంలో స్నానం ఆచరించాలి అని చెప్పి, అది ఎలా చూసుకోవాలి?
మనము మన శాస్త్రాలు చెప్తున్నాయి బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలి అని. అంటే సూర్యుడు వచ్చే ముందు.
ఓకే.
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను. మీ ఇంటికి ఒక గెస్ట్ వస్తున్నారనుకోండి, సరే ఈరోజు మీకు పండగ, పండగ రోజు మీరు ఏం చేస్తారు? అరే ఈరోజు పండగ, త్వరగా లేవాలి, ఆ త్వరగా లేసుకొని కార్యక్రమాలన్నీ చేసుకొని నైవేద్యాలన్నీ తయారు చేసుకొని మనం త్వరగా ఈ పండగని ముగించుకోవాలి, అమ్మవారి పూజ చేసుకోవాలని మీరు అనుకుంటారు, అవునా కాదా చెప్పండి?
అవును. అవును ప్రభుజీ.
లేదా ఒక గెస్ట్ వస్తున్నారు అనుకోండి, సపోజ్ మీ గురువు గారు రేపు మీ ఇంటికి వస్తున్నారు అన్నారు అనుకోండి, మీ గురువు గారు ఇంటికి వచ్చాక బయట నాక్ చేశాక మీరు లేచి స్నానం చేసి రెడీ అవుతారా? లేదా ఆయన వచ్చే ముందే అన్ని స-, సదుపాయాలన్నీ కూడా సక్రమంగా చేసుకొని పెట్టుకుంటారా చెప్పండి?
వచ్చే ముందే చేస్తాం.
అంతే కదండి. ఎవరైనా గెస్ట్ వచ్చినా, మన ఇంటి గురువులు వచ్చినా ఎవరో ఒకళ్ళు అలా చేసుకుంటాం కదా.
అవును.
సూర్య భగవానుడు ప్రత్యక్షంగా మనకి భగవంతుడి యొక్క స్వరూపం మనకి దర్శనమిస్తున్నారు.
హ్మ్.
ఆయన ప్రతిరోజు ఉదయించే ముందే మనం నిద్ర లేవాలి. దాన్ని బ్రహ్మ ముహూర్తము అని అంటారు.
ఓకే.
సూర్యోదయం కంటే ముందు మనం నిద్రలేచి మన యొక్క స్నానాది కార్యములన్నీ పూర్తి చేసుకొని మనం రెడీగా ఉండాలి సూర్యుడిని స్వాగతించడానికి.
హ్మ్.
మన యొక్క భగవన్నామ స్మరణ చేసుకుంటూ మనం రెడీ అయిపోతాం అనమాట.
హ్మ్.
అందుకే సంధ్యావందనాది కార్యక్రమములు మనం ప్రొద్దున పూట, మధ్యాహ్నం పూట, సాయంకాలం పూట మూడు పూటలు చేస్తాం అనమాట.
హ్మ్.
ఆయన ఎవరికి చేస్తున్నాము అని అంటే సూర్యమండలంలో మధ్యలో ఉన్న భగవంతుడికి మనం చేస్తున్నాము.
ఆ!
కానీ ఆయన మనకి భగవంతుడిని దర్శింపజేసే ఒక ప్రత్యక్షమైన క్యారియర్ కాబట్టి మనం ఆయన వచ్చే ముందే మనం నిద్ర లేవాలి.
ఓకే. హ్మ్.
ఆయన రాకముందే మన యొక్క నిత్యకృత్యములన్నీ కూడా పూర్తి చేసుకొని మనము ఆధ్యాత్మిక కార్యక్రమంలో నిమగ్నమై ఉండాలి.
ఓకే.
మీరు చూడండి, ప్రొద్దున పూట లేవటం అనేది అటు మన ఆరోగ్యరీత్యా, అలానే సామాజిక పరంగా, అలానే మన ఆధ్యాత్మికంగా, శారీరకంగా, అన్ని విష మానసికంగా అన్ని విషయములలో మనకి మంచి చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే early to bed and early to rise keeps a man healthy, wealthy and wise అని అన్నారు.
హ్మ్.
కాబట్టి ప్రొద్దున పూట బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి స్నానం ఆచరించవలే. ఇది ప్రతి సనాతన ధర్మానికి సంబంధించిన వారు తప్పక ఆచరించాల్సిన ఒక పద్ధతి.
ఓకే. ఓకే. అయితే ప్రభుజీ, ఆహ్, మనం మాట్లాడుకున్న దాంట్లో ఇంకొకటి భగవంతుడి ఆరాధన. చాలా వరకు అంటే ఇంట్లో మగవారు పూజ చేస్తేనే మంచి ఫలితం పొందుతారు అని చెప్పి ఈ మధ్య కాలంలో చెప్తున్నారు. కానీ ఎక్కువగా ఆడవాళ్ళే పూజ చేస్తుంటారు. అసలు నిజంగా ఆడవాళ్ళే పూజ చేయాలా? మగవారు చేయొచ్చా? అసలు మగవారు చేయాల్సిన కార్యక్రమాలు ఏంటి ఆధ్యాత్మిక పరంగా?
ఎవరిని ఎవరెవరు ఉద్ధరింపబడాలి అని అనుకుంటారో, ఎవరెవరికి భగవంతు అనుగ్రహం కావాలనుకుంటున్నారో వాళ్ళు చేయాలండి.
హ్మ్.
మీకు ఒక విషయం చెప్తాను. ఒక మగవాడు పూజ చేసిన, ఆరాధన చేసిన, పుణ్యం చేసిన, పునస్కారం చేసిన దాంట్లో ఉండే ఫిఫ్టీ పర్సెంట్ ఆడవారికి వెళ్తుంది.
హ్మ్. ఓకే.
ఎంత?
Fifty percent.
Fifty percent. ఏదైనా పాపం చేశాడనుకోండి, దాంట్లో వన్ పర్సెంట్ కూడా ఆడవారికి రాదు.
హ్మ్. అదెలా ప్రభుజీ మరి? పుణ్యం అయితే వస్తుంది.
పుణ్యం ఫిఫ్టీ పర్సెంట్ వెళ్తుంది, పాపంలో వెళ్ళదు.
హ్మ్. హ్మ్. ఓకే.
స్త్రీ చేసిందనుకోండి పుణ్యం ఒక పర్సెంట్ హస్బెండ్కి రాదు, హండ్రెడ్ పర్సెంట్ ఆవిడ దగ్గరే ఉంటుంది.
ఓ.
స్త్రీ ఏదైనా పాపం చేసిందనుకోండి, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ హస్బెండ్కి వెళ్తుంది.
హ్మ్.
ఇది ఒక బంపర్ ఆఫర్ అనమాట మన శాస్త్రాలు ఇచ్చింది.
<chuckles>
బాగుందా మీకు? <laughs> బాగా అనిపిస్తున్నట్టుంది మీకు. <laughs>
<laughs> ఆ! <chuckles>
శ్రీల ప్రభుపాదుల వారు ఒక దగ్గర ప్రస్తావన చేస్తారు, everybody has to fly their own plane అంటారు.
హ్మ్.
మనకి అంబరీష మహారాజు గారి వృత్తాంతంలో వస్తుంది. అయినా ప్రొద్దున లేవంగానే నిరంతరము కూడా భగవంతుడి యొక్క ఆరాధనలో, ఆయన చేతులన్నీ కూడా భగవంతుడి యొక్క పూజలో, పాదాలు భగవంతుడి యొక్క ఆలయ ప్రదక్షిణలో, మనసు భగవంతుని చింతించటం.
హ్మ్.
సవై మన కృష్ణ పదారవిందయో వాచాంసి వైకుంఠ గుణానువర్ణనే కరే హరేర్మందిరమార్జనాదిషు అని ఆయన యొక్క దినచర్య మొత్తం చెప్తారనమాట.
హ్మ్.
ఇక్కడ వారి భార్య ఆరాధనకి నీళ్లు తెచ్చి తేవడానికి హెల్ప్ చేసినా సరే ఆయన అనేవారట, నా పూజ నేను చేసుకుంటాను, మళ్ళీ నీ పూజ నువ్వు చేసుకో.
ఆ! హా!
ఆయనే అన్ని సదుపాయాలు సమకూర్చుకొని, ఎందుకంటే చూడండి భగవంతుడితో మనకుండే రిలేషన్షిప్ ఎక్స్ట్రీమ్లీ పర్సనల్ అండి.
హ్మ్.
స్వామి మన తండ్రి, స్వామి మన తల్లి. ఇప్పుడు చూడండి, మీకు ఒక విషయం చెప్తాను.
హ్మ్.
మన ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉందనుకోండి, మనం ఏం చేస్తాం? ఒకసారి మాకు ఈ సంఘటన ఎదురైందనమాట. మొన్న
ఓకే.
నేను మా తమ్ముడు కలిసి మా అమ్మగారికి గిఫ్ట్ ఇవ్వాలి అంటే మా తమ్ముడు అన్నారు, నువ్వు నీ గిఫ్ట్ ఇవ్వు, నేను నా గిఫ్ట్ ఇస్తాను.
<chuckles> ఆ!
ఎందుకంటే అమ్మకి నీ గిఫ్ట్ వేరే, నా గిఫ్ట్ వేరే. ఎందుకంటే మన ఇద్దరికీ అమ్మ కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి అమ్మతో నాకుండే రిలేషన్షిప్ ఒకటి, మా తమ్ముడికి ఉండే రిలేషన్షిప్ ఒకటి, అంతేనా?
<clears throat> అవును. అవును.
అయితే వార మేమిద్దరం అనుకున్నాం, సరే నేను నాకు తోచింది నాకు ఇష్టం ఉన్నట్టుగా నేను చాలా బాగా పెయింటింగ్ చేసేవాడిని అనమాట, డ్రాయింగ్ చేసేవాళ్ళం అనమాట.
ఓకే. హా!
అయితే నేను ఇచ్చేస్తాను, నేను ఏదో ఒకటి స్కెచ్ చేసిస్తాను అంటే మా తమ్ముడు అన్నాడు, నేను ఏదో ఒకటి తయారు చేస్తాను, ఏదో ఒక బొమ్మ లాంటిది ఏదో ఒకటి తయారు చేస్తాను, ఇద్దాము అని.
ఆ! ఓకే.
ఇద్దరం వేరు వేరు చేసి ఇచ్చామన్నమాట.
హ్మ్.
అంటే ఎందుకు అనంటే మనకి మన ప్రేమను వ్యక్తపరచుకునే మార్గం ఒకటి, ఒక ఇంట్రెస్ట్, ఒక టాలెంట్, ఒక way of expressing our love ఉంటుంది, అంతే కదా.
హ్మ్. అవును. అవును.
అలానే భగవంతుడితో కూడా ఒక భర్త తన కర్తవ్యం, అరే నేను భగవంతుడి యొక్క మార్గంలో నాకు భగవంతుడు అవసరము, అందరికీ భగవంతుడు అవసరమే కదండి, ఆయన అందరికీ తండ్రి, తల్లి, పిత, పరమాత్మ అందరికీ ఆయనే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ఎలా ఆలోచించాలి అని అంటే, ఒక హస్బెండ్ తన ఆరాధన తాను చేసుకోవాలి, ఒక వైఫ్ తన ఆరాధనలోకి సంబంధించిన విషయములన్నీ సమకూరుస్తుంది, వంట చేసిస్తుంది, పూలమాలలు కట్టిస్తుంది.
హ్మ్.
దాని తర్వాత వారి హస్బెండ్ వెళ్ళిపోయాక వైఫ్ తన ఆరాధన తాను చేసుకుంటుంది, పిల్లలు వచ్చి దండం పెట్టుకుంటారు, ఏదో అమ్మ నాన్నలకి ఇద్దరికి హెల్ప్ చేస్తారు, అందరు కలిసి ఆరాధన ఒకటి ఉంటుంది, ఒక్కొక్కళ్ళు కలిపి ఆరాధన ఉంటుంది అన్నమాట.
హ్మ్. ఓకే.
కాబట్టి ఏదో స్త్రీలు చేస్తే ఇల్లంతా బాగైపోతుంది అనే భ్రమలో నుంచి బయటపడండి, మీకు ఒక్క పర్సెంట్ పుణ్యం రాదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి జాగ్రత్తగా మీ పూజ మీరు చేసుకోండి, మీరు బాగుపడాలి అని అనుకుంటే. కాబట్టి పురుషులు తప్పకుండా ఆరాధన చేయాలి.
ఓకే.
పురుషులు ఆరాధన చేస్తున్నారు కదండి, స్త్రీలు వదిలేయకూడదు.
హ్మ్.
పురుషుడి ఆరాధన పురుషుడికి, స్త్రీ ఆరాధన స్త్రీ, పిల్లల ఆరాధన పిల్లలకి, అందరికీ. ఇప్పుడు చూడండి, ఇంటి పెద్ద తింటే మిగతా వాళ్ళందరికీ కడుపు నిండిపోతుందా?
హ్మ్. లేదు. ఎవరికి వాళ్ళు తినాల్సిందేగా ప్రభుజీ.
అంతే కదండి. మీరు అంటారు కదా, అయ్యా మీరు తినండి, అయ్యా మేము పర్వాలేదు మీరు తింటే మాకు తిన్నట్టే అని అంటారా?
హ్మ్. లేదు.
లేదా మీ హస్బెండ్ వచ్చి అమ్మ నువ్వు తినేసేయి నాకేం పర్వాలేదు నువ్వు తింటే నేను తిన్నట్టే అంటారా?
లేదు.
కాదు కదా.
హ్మ్.
ఎవరెవరికి శక్తి కావాలంటే వారు వారు భోజనం చేయాలి.
హ్మ్.
అలానే మనం కూడా మనకి శక్తి కావాలి, మనకి భగవంతుడి యొక్క కృప కావాలి అంటే మనం భోజనం చేస్తే ఎలా అయితే మనకి శక్తి వస్తుందో మన మనము ఆరాధన చేసుకుంటే అలా మనకి భగవంతుడి యొక్క కృప అనేది లభిస్తుంది.
హ్మ్. ఓకే. ప్రభుజీ, ఆహ్, చాలామంది ఏదైనా మంచి జరిగినా, చెడు జరిగినా, నా అదృష్టం బాలేదు, నా రాత ఇంతవరకే ఉంది, భగవంతుడు ఇలా రాశాడు అని చెప్పి అంటూ ఉంటారు. నిజంగా అంటే మన చేతిలో ఏముండదా? మనం చేసే పనులను బట్టి మన లైఫ్‌ని డిసైడ్ చేసుకోవడం. భగవంతుడు పుట్టినప్పుడే అవన్నీ డిసైడ్ చేసి ఇలా అని చెప్పి చూస్తాడా?
అంటే మనకి ఒక సర్కమ్స్టెన్స్ ఇస్తాడండి భగవంతుడు.
హ్మ్.
చాయిస్ ఎప్పుడు మన చేతుల్లోనే ఉంటుంది, మనం ఏం చేయాలి అని. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక విషయం చెప్తాను. ఒకరికి ఇల్లు రాసుంది, ఒకళ్ళి ఇల్లు మీకు మీ జీవితంలో కలుగుతుంది అని రాసుంటుందండి.
హ్మ్.
కానీ ఆ ఇంట్లో ఏం చేస్తారనేది మీ చేతుల్లో ఉంది.
ఓకే.
ఇల్లు వస్తుందనే వరకు మాత్రమే మన చేతుల్లో ఉంది.
హ్మ్.
ఇంట్లో ఏం చేస్తాం మనం? ఒక చక్కటి పూజ చేసుకుంటామా, పునస్కారం చేసుకుంటామా, లేదా పది మందిని పిలిచి మందు పోసి డాన్స్లు వేస్తామా అనేది మన చేతుల్లో ఉంది.
అవును.
మీరు కానీ మంచి ఆరాధన చేసుకున్నారనుకోండి, ఆ పుణ్యాన్ని బట్టి మీకు నెక్స్ట్ ఏమవుతుందో రాసింది.
హ్మ్.
లేదు మనం తప్పు చేసామనుకోండి, ఆ తప్పు బట్టి నెక్స్ట్ కర్మ ఏర్పడుతుంది అనమాట.
ఓకే. ఆహా!
What is written is what you will get.
హ్మ్.
మనకేం వస్తుంది అని, దాంతో మనం ఏం చేస్తాము అనేది రాసలేదు.
హ్మ్.
అది మనకు వదిలేశాడు భగవంతుడు. మన విచక్షణతో మంచి మనస్సుతో మనం దాన్ని ఆచరణ చేయాలి.
ఆహా! హ్మ్. అంటే మన చేతిలో ఉన్నట్టే. హండ్రెడ్ పర్సెంట్.
హండ్రెడ్ పర్సెంట్ మన చేతుల్లో ఉంది.
ఇప్పుడు ఆహ్, అంటుంటారు కదా! పరిస్థితులను బట్టి, ఇంట్లో వాతావరణాన్ని బట్టే పిల్లల బుద్ధులు కూడా అని చెప్పి. ఇప్పుడు ఇది కూడా అలాగే భగవంతుడు మనకొక ప్లాట్‌ఫార్మ్ ఇచ్చి వదిలేశారు. ఎలా అనేది మన చేతుల్లోనే ఉంది.
అంతే. ఇప్పుడు మీకు ఒక ఫోన్ ఇచ్చారనుకోండి, ఫోన్ ఇచ్చారు, ఫోన్తో మీరు ఏం చేయొచ్చు అనేది మీ చేతుల్లో ఉంది.
హ్మ్. హ్మ్. అంతే.
ఒకవేళ ప్రవచనమైనా అయినచ్చు, లేదా లేదా పిచ్చి పిచ్చి సీరియళ్ళు సినిమాలైనా చూడొచ్చు.
హ్మ్. హ్మ్.
ఫోన్ రావటం మన చేతుల్లో ఉంది, దాంతో ఏం చెయ్యాలి మీ చేతుల్లో.
హ్మ్.
ఇప్పుడు మీరేం చేస్తారు, పిల్లల్ని స్కూల్లో వేస్తారు, మంచి స్కూల్ చూస్తారు.
హ్మ్.
అరే ఈ పిల్లలు మంచిగా చదువుకోవాలి, మంచి స్కూల్లో చదువుకుంటే వాళ్ళు మంచి మార్గంలోకి వెళ్తారు, కష్టమైనా ఏదైనా సరే కష్టపడైనా సరే వాళ్ళని మంచి స్కూల్లో జాయిన్ చేస్తారు.
అవును. హ్మ్.
మంచి స్కూల్లో జాయిన్ చేశాక వాడు చదువుతాడా లేదా అనేది ఎవరిపైన నిర్ధారణ పడి ఉంటుందండి?
హ్మ్. వాళ్ళ పైనే.
వాళ్ళపైన. ఒక స్కూల్లో ఒక టీచర్ పది మందికి ఒకటే రకంగా చదువు చెప్తుంది, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా చూసుకుంటారు.
హ్మ్. అవును.
ఎందుకు?
హ్మ్.
వాళ్ళ వాళ్ళ శ్రద్ధ బట్టి.
ఓకే.
అలానే మన జీవితంలో కూడా ఏమి నీ దగ్గరకు వస్తుంది అనేది రాసి ఉంటుంది, దాన్ని ఎలా యూజ్ చేస్తావు అనేది నీ చేతుల్లో ఉంది.